ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాం, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం, మెగా డిఎస్సి పెట్టాం. దుర్మార్గం అంటే ఇరవై తొమ్మిది వేల మంది రైతులు మిమ్మల్ని అందరినీ వేధిస్తున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేశాం. అన్నా క్యాంటీన్లు పెట్టాం. మీరు ఎవరు దుర్మార్గం అంటే ఇరవై తొమ్మిది వేల మంది రైతులు వంటగదిలో గడిపేవాళ్ళు. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, నా తల్లి పడిన కష్టం నా ఆడబిడ్డలు కష్టపడకూడదని మొట్టమొదటిసారిగా దేశంలో దేశ దీపం కార్యక్రమం ప్రవేశపెట్టిన పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఈరోజు మళ్ళీ రెండు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నా, అవునా కాదా అని అడుగుతున్నా. ఆనందంగా ఉన్నారా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. మీ పిల్లలకు ఇప్పుడే బస్సు ఎక్కాం. బస్సులో నేను ఒక పది మందితో మాట్లాడాను. పది మందితో మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు, లోకేష్ గారు మాట్లాడారు, మాధవ్ గారు మాట్లాడారు. అందరూ ఒకటే ఆనందంగా ఉన్నారు. ఈ రోజు మాకు పదహైదు వందల నుంచి రెండు వేల రూపాయలు నెలకు ఒక భారం తగ్గుతా ఉంది, ఖర్చు తగ్గుతా ఉందని ఆడబిడ్డలు ఆనందపడే పరిస్థితికి వచ్చారు. ఒక పైసా తీసుకోకుండా ఈ ప్రభుత్వం పైన నమ్మకంతో ల్యాండ్ పూలింగ్ లో ఇచ్చారు. అలాంటి ప్రాంతాన్ని చేయాలా లేదా న్యాయం? నాయకులు సమాధానం నేరాలు చేసి రాజకీయ ముసుగులో తప్పించుకోవాలన్నా వదిలిపెట్టే సమస్య ఉండదు. ప్రజాస్వామ్యయుతంగా ఈ పార్టీ ఉంటుంది, ఎన్డీఏ ఉంటుంది. అదే ఇదే కాదు, మేము మూడు పార్టీలు కూడా కష్టపడేది, సంపద సృష్టించేది మీరు మీ కుటుంబాలు బాగుండాలని.
దినాన మహిళా మూర్తులందరికీ, మహిళా మనులందరికీ.
సోదరీమణులందరికీ కూడా.
ఎన్నికల ముందు ఏవైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ ముందుకు వస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా మనం పూర్తి చేసుకోవడం జరిగింది. సరిగ్గా పోయిన సంవత్సరం అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభం జరిగింది. మళ్ళా ఈ సంవత్సరం అక్టోబర్ ఆగస్టు పదిహేను నాటికి ఆకాశంలో అర్ధ భాగమైనటువంటి ఆడపడుచుల కోసం ఉచిత బస్సు సౌకర్యాన్ని స్త్రీ శక్తి పథకం కింద ప్రారంభిస్తున్నాం. ఈ పథకంతో సూపర్ సిక్స్లోని ఆరు సంక్షేమాలు కూడా మనం అమలు చేసుకోగలుగుతున్నాం. మొట్టమొదటిది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు. పేదల సేవల ప్రభుత్వం పేరుతో ప్రతి నెల ఒకటో తారీఖునే నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, పదివేలు, పూర్తిగా మంచంలో ఉంటే పదిహేను వేలు లెక్కన మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేస్తా ఉన్నాం. రెండవ పథకం అనేటువంటిది దీపం రెండో పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ని ఆడపడుచులందరికీ అర్హత ఉన్న వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. ఇప్పటికీ రెండు సిలిండర్ని వాళ్ళ అమౌంట్ ఇవ్వడం జరిగింది. మూడో సిలిండర్ అమౌంట్ ఇప్పుడు వాళ్ళ ఆ ఖాతాలో జమ అవుతా ఉన్నాయి. అదేవిధంగా మనం డిఎస్సి ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం, నోటిఫికేషన్ అయిపోయింది. ఆ డిఎస్సికి రిజల్ట్ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. తొందరలోనే నెల రోజుల లోపలే డిఎస్సి ఉద్యోగాలకి అభ్యర్థులకు మనం అపాయింట్మెంట్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. చట్టం రద్దు చేశాం. అదే మనకి ఆ తల్లికుంటే అంతమందికి అన్ని పదిహేను వేల కన్నా ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఎక్కువగా ఉన్నది ఆరుగురు కూడా ఆ అమౌంట్స్ మనం తల్లుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ రోజున చూసుకున్నట్టయితే మనం ప్రతి ఒక్కరి సంక్షేమాన్ని కూడా మనం అమలు చేస్తా ఉన్నాం. మత్స్యకార భరోసా, మత్స్యకార సేవలో ఒక ప్రభుత్వం చేశాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. మనం చెప్పినటువంటి విధంగా రైతుల పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఇప్పుడే ముఖ్యమంత్రి గారు కూడా తన ప్రసంగంలో చెప్పడం జరిగింది. పుస్తకాలు పంపిణీ చేయడం సిద్ధంగా ఉన్నాయి. అన్నీ కూడా చెప్పిన విధంగా మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు ఈ ఉచిత బస్సు సేవ పథకం ద్వారా ప్రయోగాత్మకంగా కూడా చేయడం జరిగింది. మనకున్నటువంటి బస్సుల్లో ఐదు డిపోల్లో కూడా నాలుగు వందల ఎనభై నాలుగు బస్సుల్లో మన ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమం ద్వారా మనం Palle Velugu, ultra Palle Velugu, city ordinary bus, metro express, express సర్వీసుల బస్సుల్లో ఈ ఐదు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణానికి ఆడపడుచులకు ఏదైనా ఒక గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, ఈ పాన్ కార్డు కావచ్చు, ఏదైనా ఒక గుర్తింపు. ఇంటర్ స్టేట్ బస్సులు, కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులు, చార్టెడ్ ప్యాకేజ్ టూర్లు, ఈ బస్సులకి ఘాట్ రోడ్ బస్సుల్లో ఈ పథకం వర్తించదు. మనం ఉన్నటువంటి బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉంటాయి. అందులో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు అంటే సుమారు డెబ్బై నాలుగు శాతం బస్సుల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని మనం కల్పిస్తా ఉన్నాం. ఈ పథకం ద్వారా సుమారుగా రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది, రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది మహిళలు లబ్ధి పొందుతున్నారు. ప్రభుత్వం సుమారుగా పంతొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సబ్సిడీ కింద భరిస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ప్రస్తుతం బస్సుల్లో అరవై శాతం మంది పురుషులు, నలభై శాతం మంది మహిళలు ప్రయాణం చేస్తా ఉంటే ఈ పథకం వచ్చిన తర్వాత ఈ బస్సుల్లో మహిళల సంఖ్య అరవై ఏడు శాతానికి పెరిగి పురుషుల సంఖ్య ముప్పై మూడు శాతానికి తగ్గుతుందని చేసి అధికారులు కూడా అంచనా వేయడం జరిగింది. ఈ రోజు ఆడపడుచులకు అండగా రేపు మనం ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాలు కూడా కూడాను పట్టణ రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు కూడా ఆడపడుచుల మీదనే ఇంటి పట్టాలు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా జరిగిందనే విషయం తెలియజేసుకుంటూ, ఈ ఆడపడుచులకు ఆస్తి హక్కు దగ్గర నుంచి ఇస్తే ఈ రోజు చంద్రన్న ఆడపడుచులకు ఉచిత బస్సు దగ్గర విషయాన్ని తెలియజేసుకుంటూ, ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి ఐదు గంటలకి ప్రతి మనం ఇప్పుడు ప్రారంభించగానే అన్ని బస్సుల్లో కూడా అన్ని రూట్లలో కూడా ఇది ఉపయోగపడుతుంది. మహిళలందరూ కూడా తప్పనిసరిగా మీ ఐడెంటిటీ కార్డు, అది రేషన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, తప్పనిసరిగా మీ గుర్తింపు కార్డు ఇస్తేనే ఈ పథకం వర్తిస్తుందనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఈ ప్రధా అవకాశాన్ని కల్పించినటువంటి ఎన్డీఏ పక్షాలైనటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో ఇచ్చినటువంటి అంశాన్ని మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడే బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. శాసనసభ్యులను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, మళ్ళా దానికి తిరిగి మన మీదనే వాళ్ళు దాడి చేయటం, అటువంటి సంఘటన జరుగుతున్న పరిస్థితి అవకాశానికి మన ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం కట్టుబడి ఉన్న విషయాన్ని తెలియజేసుకుంటూ, జిల్లాలోని మరియు రాష్ట్రంలోని మహిళలందరూ కూడా ఈ ఉచిత బస్సు పథకాన్ని అమలుపరచుకోవాలి. ఎన్నికల ముందు మనం చెప్పింది జిల్లాకు మాత్రమే చెప్పాం, కానీ ఈ రోజు ఈ పథకాన్ని రాష్ట్రం అంతటా కూడా ఎక్కడ ప్రయాణం చేసినా ఈ ఐదు రకాల బస్సుల్లో పూర్తి ఉచితంగా రాయితీ ఇస్తారు. కానీ టికెట్ మాత్రం ఇస్తారు. టికెట్ రేట్ ఇంత ఉంటుంది, కానీ మీకు రూపాయి కూడా తీసుకోలేదనేటువంటిది టికెట్ మీద ముద్రించిస్తారు. అది ఎవరైనా కానీ అపోహ చెంది డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదని చెప్పి ఆడపడుచులందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆడపడుచులందరూ సద్వినియోగపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం గమనించినప్పుడు ఈరోజు ప్రభుత్వం వచ్చేసి పద్నాలుగు నెలలు అయిన తర్వాత ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఆ రోజు ఎన్నికల ముందు మన అనౌన్స్ చేశారో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉంది. ఒకసారి మనం గమనిస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మూడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఆ రోజు అప్పుగా ఉండి మన రాష్ట్రం నుంచి ఆ రోజు ప్రభుత్వం మారితే, తర్వాత వచ్చిన ప్రభుత్వం వాళ్ళు సైకో ప్రభుత్వం వాళ్ళు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు అప్పు చేసి వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. దాన్ని ఒక పక్క మనకి అన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత మన ముఖ్యమంత్రి గారు చూసిన తర్వాత ఇవన్నీ కూడా అప్పుడు జరిగి చూ చూడటం జరిగింది. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువైపోయినాయి. తర్వాత ఇది వచ్చే లోపలికి ముప్పై వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు దానికి వడ్డీ కట్టాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది నెలకు వచ్చేట్టు. అవి కాకుండా ఈరోజు పెన్షన్స్ కానీ పెన్షన్స్ కూడా ఈరోజు దగ్గర దగ్గర మనకు వచ్చే లోపల కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్లు కూడా ఇస్తా ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం మొన్న వచ్చేసి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు తల్లికి వందనానికి ఇచ్చారు.